Hi hello all, ఇక్కడ చూపిస్తున్నది మల్టీగ్రెయిన్ కారపొడి. ఈ కారపొడి చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇది మనం రైస్లోకి, దోశ, ఇడ్లీలోకి అయితే పర్ఫెక్ట్గా ఉంటుంది.
ఇది ఆరోగ్యానికి కూడా చాలా మంచిది.
అసలు దీనిలో ఏమేం వేసాను, ఎలా ప్రిపేర్ చేశాను అనేది చూసేద్దాం. ఫస్ట్ ప్యాన్లోకి వాటర్ మిలన్ సీడ్స్, పుచ్చగింజలను తీసుకొని లో ఫ్లేమ్లో ఫైవ్ టు సిక్స్ మినిట్స్ కలుపుతూ వేయించుకు తీసి పక్కన పెట్టుకోవాలి. అవిసె గింజల్ని కూడా ఇలాగే వేయించుకొని తీసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత సన్ఫ్లవర్ సీడ్స్ని, గుమ్మడి గింజల్ని, జీడిపప్పు, వాల్నట్స్, బాదం, నువ్వులు, పల్లీలు వీటన్నింటిని కూడా ఇలాగే లో ఫ్లేమ్లో వేయించుకొని తీసి పక్కన పెట్టుకోవాలి. అదే ప్యాన్లో ఒక స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని పది నుండి పదిహేను వరకు ఎండుమిర్చి వేసుకొని వీటిని కూడా మంచిగా ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఇంకో టూ స్పూన్స్ వరకు ఆయిల్ యాడ్ చేసుకొని పచ్చిశనగపప్పు కొంచెం, మినపగుండ్లు కొంచెం, జీలకర్ర వేసుకొని వీటిని కూడా మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇవి మంచిగా క్రిస్పీగా ఉంటే మనకి కారపొడి అనేది చాలా టేస్టీగా వస్తుంది. వీటన్నింటిని కూడా కంప్లీట్గా చల్లారిపోయిన తర్వాత ఒకసారి dry fruits అన్నింటినీ మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత కొంచెం కొంచెంగా మిక్సింగ్ జార్లోకి తీసుకొని కొంచెం ఎండుమిర్చి, కొంచెం సాల్ట్, ఒక పెద్ద సైజు వెల్లుల్లిపాయని పొట్టు తీసుకొని వేసుకొని కొంచెం కొంచెంగా మిక్సీ పట్టుకోవాలి. ఈ కన్సిస్టెన్సీ వచ్చిన తర్వాత ముందుగా మనం వేయించి పెట్టుకున్న మినపగుండ్లు, పచ్చిశనగపప్పు, జీలకర్ర ఉంది కదా, వాటిని కూడా యాడ్ చేసుకొని ఒక టెన్ టు ఫిఫ్టీన్ సెకండ్స్ మాత్రమే గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత మొత్తం పౌడర్ని ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసుకొని ఈవెన్గా ఉండలు లేకుండా మొత్తం బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఈ కారపొడిని ఒక ఎయిర్ టైట్ కంటైనర్లోకి స్టోర్ చేసుకుంటే వన్ మంత్ పాటు నిల్వ ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే మీరు ఒకసారి ట్రై చేయండి. అంతే ఈ వీడియో. Bye bye.